Andhra Pradesh Editors and Journalist Union APEJU Nellore జిల్లా 4 మహాసభ సెప్టెంబర్ 17వ తేదీ స్థానిక టౌన్ హాల్లో జరుగుతుందని నెల్లూరు జిల్లా అధ్యక్షులు ఉడత రామకృష్ణ తెలిపారు. ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడుతూ మహాసభ జయప్రదం చేయవలసిందిగా సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొని సభ్యత్వాలు పొందవలసిందిగా కోరారు. నెల్లూరు జిల్లా నూతన కమిటీకి ఎన్నికలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర convener Mekapati Malyadri, home convener Gattupalli Sivakumar, Tamma Ramesh పాల్గొన్నారు.
నా పేరు ఉడతా రామకృష్ణ. నేను Andhra Pradesh Editors and Journalist Union Nellore జిల్లా అధ్యక్షుడిని. రాష్ట్ర నాయకులు, రాష్ట్ర కన్వీనర్ మేకపాటి మాల్యాద్రి, గట్టుపల్లి శివకుమార్ల ఆదేశాల మేరకు ఈ నెల 17వ తేదీ రేబాల లక్ష్మీ నరసారెడ్డి ఏసీ కళ్యాణ మండపంలో జిల్లా మహాసభలు, 4వ జిల్లా మహాసభలు నిర్వహిస్తున్నాము. దానికి ప్రతి ఒక్కరూ అంటే ఫోటోగ్రాఫర్లు, జర్నలిస్టులు, ఎడిటర్లు, సబ్ ఎడిటర్లు, జర్నలిజంలో పనిచేసే ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి ఒక బహుమతి కూడా ఉంటుంది. అదేవిధంగా మా జిల్లా కమిటీ తరఫున మేము గతంలో చాలా కార్యక్రమాలు నిర్వహించాము. ఆ కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజు మీకు బహిర్గతం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా జిల్లా కమిటీ కొత్త కమిటీ, నూతన కమిటీ ఎన్నిక కూడా అదే రోజు జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ముందు సభ్యత్వాలు, గతంలో ఉన్న వాళ్ళ సభ్యత్వాలన్నీ పునరుద్ధరణ జరిగింది. కొత్తగా సభ్యత్వాలు తీసుకునే వాళ్ళందరూ ఆ కార్యక్రమానికి ముందు టైంలో సభ్యత్వాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి సభ్యత్వాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.